మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అంటే రెండు వేల పదిహేడు తర్వాత ఒక రకంగా బ్రేకప్ అయిపోయింది. కానీ లావణ్య మనం టీవీ ఇంటర్వ్యూలో ఆ ఇప్పుడు మొన్నటి వరకు, మొన్న మార్చి వరకు, రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కూడా తను డ్రగ్స్ కేసులో జైలుకి వెళ్ళి ఇచ్చిన తర్వాత కూడా ఆ నెక్స్ట్ డే వెళ్ళిపోయాడు. అప్పటి వరకు కూడా మేము రిలేషన్లోనే ఉన్నామని చెప్పేసి అంటుంది కదా.
బ్రేక్ అయింది తర్వాత విడిపోదు. నేను ఒకసారి చెప్పాను, ఏదైనా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అని. నా కెరీర్ దెబ్బతినేస్తుంది. అతనికి ఏంటంటే సినిమా తప్పితే ఇంకోటి చేయలేడు. అతను ప్యాషన్ సినిమా, సినిమా ఏం చేసినా సినిమావే. ఆ సినిమాలో రైటింగ్ అన్నిట్లోనే ఉన్నాడు, ప్రతి దాంట్లోనే డబ్బింగ్లో ఇది ఎడిటింగ్ అన్ని నాలెడ్జ్ ఉంది. ఈ సినిమాకి ఏమైనా కెరీర్కి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అని భయపడేవాడు. తను కూడా అలాగే తేడా వస్తే పెద్ద కేకలు అరుపులు వేసేది, కొట్టడం, మా సామాన్లు విసిరేస్తుంది మా మీదని చిన్న విషయం పట్టుకొని. ఒక కొన్ని సందర్భాలు అనేవాడు, నువ్వు ఒంటి మీదకి విసిరితే విసిరిక నా మొహం మీద విసరకు, మొహానికి తగ తగలద్దు అని మొహం మీద విసిరేది
రాజ్ తరుణ్ మీద.
రాస్తారు. పెంట పెట్టేది మామూలుగా ఉండదు సార్, అది హ్యావక్, పీక్ స్టేజ్కి వెళ్ళిపోతుంది, కంట్రోల్ ఉండదు.
మీరు మీరు రాజ్ తరుణ్ చూడటానికి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ ప్రత్యక్షంగా చూసారా?
ఒక రెండు సార్లు చూసాం అరుపులు కేకలు, బో భరించలేము. చాలా భయంకర భయానకమైన సిచ్యువేషన్, బీభత్సం, భయానకం.
సో మిమ్మల్ని కూడా తిట్టేదని చెప్పేవాళ్ళు?
తిట్టేది సార్, బూతులే తిట్టేది సార్.
ఓకే.
ఫోన్ చేసి ఫోన్లో కూడా బూతులు తిట్టేది. మేమంటే గౌరవం అనేది పిసరు కూడా లేదు.
మొన్న లావణ్య మనం టీవీ నేనే ఫోన్లో మాట్లాడాను, నాకు చాలా గౌరవం ఉంది మా అత్తగారి మీద మామగారి మీద అని చెప్పి మాట్లాడింది. నేను అట్లా ఏదైనా ఇన్స్టెంట్గా నాకు వచ్చిన పదాలే తప్ప ఏదైనా కోపంలో మాట్లాడినా సరే, అసభ్య పదజాలం బూతులు ఏమైనా వచ్చినా సరే ఇన్స్టెంట్గా వచ్చినాయి తప్ప నాకు వారి పట్ల గౌరవం లేకపోవటం కాదు, నేను సభాముఖంగా క్షమాపణ చెప్తున్నా అని చెప్పి నాతో నేను ఫోన్లో మాట్లాడినప్పుడు చెప్పారు. దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
పది సంవత్సరాలు పైగా మా అబ్బాయి పెద్ద ఒక హీరో, ఎస్టాబ్లిష్డ్ హీరో, ఇల్లు కట్టుకున్నాడు, అంతా బాగానే ఉంది. మేము బితుగు బితుగుమంటూ ఇటు నుంచి ఏ విధమైన సపోర్టు అందక ఎక్కడో వైజాగ్లో మూల బతికాం. మా మీదే ఆ గౌరవం ఉంటే మాకు ఆ పరిస్థితి ఏంటి? నా మిస్సెస్కి హెల్త్ బాగా డిస్టర్బ్ అయిపోయింది, బెంగ పడిపోయేది. ఆవిడ షుగర్లో అన్కంట్రోల్డ్ షుగర్, దానివల్ల ఇయర్స్ ఎఫెక్ట్ అయిపోయాయి. డాక్టర్స్ వార్నింగ్ ఇస్తున్నారు. ఆవిడ బాధ ఏంటంటే ఇదే, పది సంవత్సరాల పాటు కొడుకుని చూసి ప్రశాంతంగా మాట్లాడుకుని స్పెండ్ చేసుకునే పరిస్థితి కూడా మాకు ఉండేది కాదు.
ఓకే, ఇక్కడ పరిస్థితి బాగుంటే మీరు రాజ్ తరుణ్తో పాటే ఉండేవాళ్ళు అంతేగా
ఉండేవాళ్ళం కదా, అతనితోటే కొడుకు దగ్గరే ఉండేవాళ్ళం కదా. మాకు ఆ పరిస్థితి ఏంటి?
సార్?
ఇప్పుడు గౌరవం ఉంది అంటే ఇదా గౌరవం, ఇది కాదు కదా.
ఇప్పుడు అదేలేండి.
ఇప్పుడు సారీ చెప్తే ఈ పది సంవత్సరాలు మా నరకం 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 అనుభవించాం సార్.
ఓకే, ఎందుకని మరి ఇంత నరకం అనుభవిస్తున్నా మీరు మీరు కానీ రాజ్ తరుణ్ కానీ ఎందుకు భరించాల్సి వచ్చింది?
మాకు హెల్త్ పాడైపోయాయి సార్.
ఎందుకు అంతగా ధైర్యం చేయలేకపోయారా?
అదే ఇప్పుడు ఇక్కడ నువ్వేం చేయగల అయితే లీగల్గా వెళ్ళాలి.
ఓకే,
మరో రకంగా మరో రకంగా మేము చేయగలిగే అవకాశం ఉండేవాళ్ళం కాదు, మాకు తెలియదు. లీగల్గా వెళ్ళి ప్రొసీడ్ అవుదామని అంటే వీడేం భయపడేవాడంటే లీగల్గా వెళ్తే రచ్చ అయిపోతుంది. తనైతే ఎప్పుడు బ్లాక్మెయిల్ చేసేది, ప్రెస్కి వెళ్ళిపోతాను, నాతో చాలాసార్లు ప్రెస్కి వెళ్ళిపోతాను, ప్రెస్కి వెళ్తాను, లేకపోతే పోలీసు కంప్లైంట్ అంటే అదేం ఉండదు, ప్రెస్కి వెళ్తాను అంటే చేస్తాను అంతే.
అంటే ఏ ఏం చెప్పడానికి ప్రెస్కి వెళ్ళి ఏం చెప్తారు?
దాని మీనింగ్ ఏంటంటే
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి టార్చర్ పెట్టేదామె, ఇబ్బంది పెట్టేదామె, ఖర్చంతా రాజ్ తరుణే భరిస్తున్నాడు, అత్తమామల మీద గౌరవం లేదు, ఇదంతా మీరు చెప్తున్నారు. టార్చర్ అంతా అటువైపు నుంచి. ఈమెం చెప్తుంది ప్రెస్కి వెళ్ళి?
ప్రెస్కి వెళ్ళి ఏదో వీళ్ళు మిమ్మల్ని టార్చర్ చేస్తున్నారనో, అంటే రాజ్ తరుణ్ మీద మా మీద మేము తనని టార్చర్ చేస్తున్నట్టుగానో ఏదో మరి ఏం చేస్తారో తెలియదు, భయపెట్టేది. ప్రెస్కి వెళ్తాను, పోలీస్ రెప్యుటేషన్.
రాజ్ తరుణ్ హీరో కాబట్టి ఆయన రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటుందా?
ఇతను ఏం భయపడేవాడు అంటే రెప్యుటేషన్ దెబ్బతింది. మూడు సినిమాలు హిట్ అయిపోయాయి అప్పుడు, హ్యాట్రిక్. ఆ తర్వాత నుంచి సినిమాలు అంతంత మాత్రంగా ఉన్నాయి. కెరీర్ ఎక్కడ పోతుందో, అవకాశాలు ఎక్కడ రావు, ఇవన్నీ బయటకు వస్తాయని భయం భయంగా బతికాడు సార్. భయం భయంగానే బతికాడు. అయితే అతనిలో ప్యాషన్ వల్ల ఏంటంటే ఇంట్లో ఎంత టార్చర్ ఉన్నా షూటింగ్ వెళ్ళిన తర్వాత అక్కడ అందులో ఇన్వాల్వ్ అయిపోయేవాడు. అందుకే మ్యాక్సిమం టైం షూటింగ్లో స్పెండ్ చేయడానికే చూసేవాడు ఇంట్లో కంటే. నైట్ షూటింగ్స్ అవుతాయి ఒక్కొక్కసారి, లేకపోతే షూటింగ్ అయ్యి ఇంటికి వస్తాడు, నైట్ అంతా పెంటే.
ఓకే,
ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గంట కాదు, పెంట ఎలా ఎలా కాదు. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, మీకు చెప్తే అర్థం.
అంటే ఏమేం చేసేవాళ్ళు సార్? చెప్పండి చెప్పండి సార్ చెప్పండి.
ఒకసారి ఇంట్లో టీవీలు అవి పగిలాయి, టీవీలు చాలా పగిలాయి, ఒకటి రెండు కాదు చాలా పగిలిపోయి. ఒకసారి నేను ఫోన్లో చెప్పాను, అమ్మా అంతంత కాస్ట్లీ కదా, లక్షల్లో ఉంటాయి టీవీలు, ఎందుకమ్మా పగలు కొట్టడం అని అన్న మాటకి అని చెప్పి పట్టుకొని బండ బూతులు తిడుతూ ఫోన్లో గట్టిగా కాల్ పెట్టి ఫోన్ కట్ చేసింది. ఓ పావు గంట తర్వాత మా వాడే ఫోన్ చేశాడు, డాడీ నీ దండం పెడతాను, దానికి సారీ చెప్పి డాడీ.
అంటే ఏంటి ఎలా చెప్ప చెప్తాను, సారీ చెప్తాను, సారీ అంటే అలా కాదు అని వాడు చెప్పాడు. అమ్మా లావణ్య అంటే అమ్మా లావణ్య అని నేను అన్నాను. అలాగ ప్రాంప్టింగ్ చేస్తుంటే నేను చెప్పడం తప్పు అయిపోయింది, మళ్ళీ నేను ఎప్పుడు ఇలా అడగను, ఇలా మాట్లాడను, నన్ను క్షమించు చెప్పాను.
మీరే రివర్స్ క్షమాపణ చెప్పారు.
లేకపోతే పెంట వీడు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు, దండం పెట్టి డాడీ నీ దండం పెడతాను సారీ చెప్పి అంటే నేను సారీ చెప్పి చెప్పాను. ఇంత విడమర్చి విడమర్చి సారీ చెప్పాను. చెప్తే అక్కడితో ఆగింది ఇష్యూ. అయితే తెల్లారిలో ఉండదు,
ఓకే.
అంత భయంకరంగా ఉంటుంది.
అంటే ఏమేం చేసేవాళ్ళు సార్ ఇంట్లో? మందు కొట్టేవాళ్ళు, ఇంకా
అది కొట్టేవాళ్ళు
అందరూ అబ్బాయిలేనా వచ్చేది?
అబ్బాయిలు, అందరూ అబ్బాయిలే ఉంటారు, తన చుట్టూ అబ్బాయిలు ఉంటారు. వాళ్ళతో హోటల్ నుంచి తెప్పించుకోవడం అన్నీ స్విగ్గీలే. ఇంకా ఇంట్లో వంట అది కాదు, ఎప్పుడో రేరుగా ఎప్పుడైనా సరదాగా అంటే చేసుకుని చేసుకోవాలి తప్ప.
సార్ ఇక్కడ ఒక డౌట్,
డ్రగ్స్ కూడా ఉంది ఉంది
తెచ్చుకునేవాళ్ళ డ్రగ్స్ కన్జ్యూమ్ చేసేదా?
కన్జ్యూమ్ చేయాలి.
ఓకే.
తర్వాత తర్వాత తెలిసింది పెడలర్గా దొరకడం ఇవన్నీ తర్వాత. అయితే మీకు ఇందాక అడిగిన క్వశ్చన్కి డైవర్ట్ అయిపోయింది. ఇలా సఫర్ అయ్యేవాడు కేవలం ఇది ఎవరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు. ఇప్పుడు మ్యాన్ పవర్ ఉండి అన్ని రకాలుగా గట్టిగా మనుషులు దన్ను ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా అటాక్ ఇస్తారు. మాకు అది లేదు, మేము ఎక్కడో వైజాగ్లో ఉన్నాం, ఇక్కడ ఒక్కడే ఏమైనా చేయగలిగితే పోలీస్ ద్వారా వెళ్ళాలి.
ఓకే.
ఏం చేసినా తను రివర్స్ అయిపోతుంది. పెంట పెంట తీసుకో తీసుకుంటే వీడి కెరీర్ అంతా పోతుంది.
అసలు మీరు ఆ స్టెప్ తీసుకోలేదు కదా మీరు?
ఇంకా అది ప్రెస్లోకి వస్తుంది, గోల గోల అయిపోతుంది, న్యూసెన్స్. దాంతో ఏంటంటే ఇంకా రప్చర్ అయిపోయి నా కెరీర్ అంతా పోతుంది అని చెప్పి భయపడేవాడు. ఆ భయంతో అలా ఉండేవాడు. That's blackmailing.
Okay.
ఆ భయంతో ఉండేవాడు. తనే కొడుతుంది, తనే అల్లరి చేస్తుంది, తనే అన్ని గొడవ చేస్తుంది, రప్చర్ చేస్తుంది, తనే పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది, హండ్రెడ్ డైల్ చేస్తుంది.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.